BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో నిర్వహించిన ఇంటి సోదాలపై వివరాలను మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన కర్నూలు రేంజ్ డీఐజీ డాక్టర్ కోయ ప్రవీణ్, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన తమిళనాడు పోలీసులు పలు బాంబు పేలుళ్ల కేసులో నిందితులపై జారీ చేసిన అరెస్టు వారెంట్లను అమలు చేశారు. ఈ నిందితులు వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి పరారీలో ఉండగా, వారు గత ఇరవై సంవత్సరాలుగా రాయచోటి పట్టణంలో తప్పుడు పేర్లతో నివసిస్తున్నారు. విశ్వసనీయ సమాచారం అందిన తర్వాత అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా పోలీసులు తక్షణమే స్పందించి రాయచోటిలోని కొత్తపల్లి, మహబూబ్ బాషా వీధిలో ఉన్న నిందితులు ఇళ్లను చట్టపరమైన విధానాల ప్రకారం శోధించారు. ఈ గృహ శోధనలో భారీ మొత్తంలో విస్ఫోటక పదార్థాలు లభించాయి. వీటిని ఉపయోగించి పేలుడు పరికరాలు తయారీ చేయించవచ్చును. ఈ పదార్థాలు భారతదేశ పౌరుల ప్రాణాలకు తీవ్ర ప్రమాదాన్ని కలిగించే స్థాయిలో ఉన్నాయి. ఈ శోధనతో దేశ స్థాయిలో ప్రమాదం నివారించబడింది. అబూ బారక్ సిద్దిక్ అలియాస్ అమానుల్లా, మహమ్మద్ అలీ అలియాస్ మన్సూర్.